హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు అన్నదాత సుఖీభవ మూడో విడతగా నాలుగు వేల రూపాయలు వేసేందుకు, అలాగే కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు వేసేందుకు అయితే రెడీ అయ్యారు. అయితే ఈ డబ్బులను ఎప్పుడు వేస్తారు? సంక్రాంతి కానుకగా వేస్తారా, లేకుంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత వేస్తారా?
డబ్బులు పడాలంటే రైతులు.
రైతులు ఏం చేయాలి? అలాగే కొత్తగా ఎవరైనా పాస్బుక్లు చేసుకుంటే అలాంటి వారు ఏం చేయాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతగా ఐదు వేల రూపాయలు, అలాగే రెండు విడతగా ఐదు వేల రూపాయలు, మొత్తం కలిపి పదివేల రూపాయలు అందించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ప్రతి అర్హులైన రైతుకు అందజేస్తారు. ప్రధానమంత్రి అందించే పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటి వరకు ఇరవై ఒకటి విడతలు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఇప్పుడు ఇరవై రెండో విడత వేసేందుకు ప్రధానమంత్రి కూడా రెడీ అయ్యారు. ఫిబ్రవరి నెలలో అన్నదాత సుఖీభవ పథకం కింద నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ యోజన కింద రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి అర్హులైన ప్రతి రైతుకు ఆరు వేల రూపాయలు జమ అయితే చేస్తారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు. మొదటి విడతగా ఏడు వేల రూపాయలు, అలాగే రెండో విడతగా కేంద్ర ప్రభుత్వం తరఫున రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు. ఇప్పుడు మూడో విడతగా కేవలం ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు అని అంటున్నారు. ఎందుకు? ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తరఫున మొత్తం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేలు. కాబట్టి మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం తరఫున రెండు వేలు, మొత్తం ఏడు వేలు. రెండో విడతగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం తరఫున రెండు వేలు, మొత్తం పద్నాలుగు వేలు అయిపోయినాయి. ఇప్పుడు మూడో విడతగా మిగిలిన ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం తరఫున నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం తరఫున రెండు వేలు, మొత్తం కలిపి ఆరు వేల రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేయడానికి సీఎం చంద్రబాబు అయితే రెడీగా ఉన్నారు. మూడో విడతగా ఈ డబ్బులు పడాలంటే రైతులు ఏం చేయాలి? రైతులు ఏం చేయాలంటే, ఎవరికైతే అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడతగా డబ్బులు పడి ఉంటాయో అలాంటి వారికి ఖచ్చితంగా మూడో విడతగా ఈ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి. ఎవరికైతే రెండో విడత డబ్బులు అనేవి జమ కాకుండా ఉంటాయో అలాంటి వారికి ఈ డబ్బులు కూడా వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే రెండో విడత డబ్బులు పడకపోవడానికి మీకు అక్కడ రీజన్ అనేది చూపిస్తారు. ఆ సమస్యను అనేది మీరు పరిష్కరించుకున్నట్లయితే మీకు వెంటనే రెండో విడత డబ్బులు పడకున్న వారికి కూడా రెండో విడత డబ్బులు, అలాగే మూడో విడత డబ్బులు కలిపి మీకు ఒకేసారి ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ చేస్తారు. కాబట్టి ఎవరైనా రైతులు పడుకోకుంటే అలాంటి వారు మీకు ఏ కారణం చేత అయితే పడలేదో దాన్ని వెంటనే క్లియర్ చేసుకోండి. అప్పుడైతేనే మీకు మూడో విడతగా డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి. రెండో విడత డబ్బులు ఎందుకోసం మాకు పడలేదో మాకు కూడా తెలియదు అని అంటున్నారా? అలాంటి వారు ఏం చేయాలంటే, మీరు మీ పాస్బుక్ అలాగే ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు. అతన్ని కలిస్తే మీకు ఏ సమస్య వల్ల మీకు డబ్బులు పడలేదో అతను మీకు క్లియర్గా చెప్ క్లారిటీగా చెప్తాడు. అప్పుడు ఆ సమస్యను తీసుకొని మీరు వెంటనే దాన్ని సాల్వ్ చేసుకుంటే మీకు ఫిబ్రవరి నెలలో అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అలాగే మూడో విడత డబ్బులు అన్నీ ఒకేసారి మీ అకౌంట్లోకి జమ చేస్తారు. ఈ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.